కొంతమంది ప్రజలు దేవుని సన్నిధికి రావడానికి కూడా ఇష్టపడరు. వారు వెళ్ళే మార్గాలు వేరు, వారు తీసుకునే నిర్ణయాలు వేరు, వారు చూసే చూపులు వేరు, వారు మాట్లాడే మాటలు వేరు, వారి మార్గాలే వేరుగా ఉంటాయి. అందువలన వారి జీవితంలో ఎప్పుడు కూడా శాపము, నష్టము, తెగులు, రోగాలు వచ్చేస్తూ ఉంటాయి. అయితే జాషువా అయితే దేవుని వైపు చూసేవాడు. ఈయన మార్గం ఏంటంటే జీవమార్గం. జీవమార్గాన్ని ఎంచుకున్నాడు కనుక ఆ మార్గంలో జీవం ఉంటుంది, ఆ మార్గంలో ఆరోగ్యం ఉంటుంది, ఆ మార్గంలో జయమే ఉంటుంది, అపజయం ఎప్పుడు ఉండదు. దేవుని యొక్క శక్తి ప్రభావాలు ఆ మార్గంలో ఉంటాయి. ఆ యొక్క మార్గంలో శక్తిని పొందుకుంటాడు జాషువా. ఆయన ఆసక్తితో దేవుని స్తుతించగలుగుతాడు, అనేకుల్ని కూడా నడిపించగలుగుతాడు. జాషువా వలె ఎంతమంది అయితే దేవుని సన్నిధిని వెతుకుతూ ఆసక్తి కలిగి ఉంటారో వారి జీవితాల్లో కూడా అనేకమైన ఆశీర్వాదాలు కలుగుతాయి.